అండ్ ఎడ్యుకేషన్ గురించి మనకు తెలుసు. ఎడ్యుకేషన్ గురించి మనం చెప్పవలసిన అవసరం లేదు, అది పక్కన పెట్టండి. physical education అంటే మనకంటే ఫిజికల్గా, ఫిజియాలజికల్గా సంబంధించినటువంటి ఫంక్షన్స్ గురించి సంబంధించినటువంటి విషయాన్ని మనం పరిజ్ఞానం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సార్, మరి a sound body sound mind అన్నాం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం. ఆరోగ్యంగా ఉన్నవారే ఏ పనైనా చక్కగా చేయగలుగుతున్నారు అనుకున్నాం. ఆరోగ్యంగా లేకపోతే ఎవరు ఏ పని చేయలేము. For example, you are suffering with fever since last three four days. లేవమంటే లేవలేము, నడవమంటే నడవలేము, అది మన అందరికీ తెలిసిన విషయం. మరి ఆరోగ్యం అంటే ఏమిటి అంటే ఇందాక మా సార్ కూడా చెప్పినారు, చాలా మంది చాలా సందర్భాల్లో కూడా వచ్చినది what is the meaning of health అన్నాం. The health means ఐక్యరాజ్య సమితిలో ప్రధాన అంగమైనటువంటిది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ the జెనీవాలో ఉంది. The World Health Health Organization given a wonderful definition for the health. Health means H is equal to, this is called health physically, mentally, socially, emotionally plus spiritual is called is health అని చెప్పడం జరిగింది. అంటే ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఐదు కాంపోనెంట్స్ ఉండాలి అంటున్నారు. నేను ఆరోగ్యంగా ఉన్నా అంటే నడవగలుగుతున్నా, I'm fit అనడానికి లేదు. నేను మానసికంగా బాగున్నా నేను కూడా ఆరోగ్యంగా ఉండడానికి లేదు. అంటే ఐక్యరాజ్య సమితి నిర్వచనం ప్రకారము మనకు ఆరోగ్యం యొక్క నిర్వచనం ఏంటంటే ఒక వ్యక్తి శారీరకంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, సోషల్గా బాగుండాలి, ఎమోషనల్గా కంట్రోల్ ఉండాలి, స్పిరిచువల్గా గుణాత్మకంగా ఉండాలి. ఐదు కాంపోనెంట్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు పరిస్థితి జరిగింది. సార్, వన్స్ ఈ కమ్ అవుట్, మరి ఆరోగ్యంగా ఉండడానికి మనకు ఒక స్ట్రక్చర్ కావాలి. అసలు మానవ నిర్మాణం అంటే ఏంటి, మానవ నిర్మాణం ఏ విధంగా స్టార్ట్ అయింది, ఒక అణువుతోటి పరమాణువులు, అవన్నీ మనకు తెలిసిన none of the none of the subject leave that. మానవ శరీరం అనగానే మనకు కనిపించేటటువంటిది ఏంటిదంటే స్కెల్టల్ సిస్టమ్, దాన్ని మనం అస్థి పంజరం అంటాం. ఈ అస్థి పంజరంలో మనం మూడు భాగాలుగా డివైడ్ చేయొద్దు, డివైడ్ చేయకూడదు దయచేసి. ఎందుకంటే అస్థి పంజరాన్ని మూడు భాగాలు చేసినట్టే ఓం నమః శివాయ టికెట్ లేకుండానే మనం ఫ్లైట్ ఎక్కి పోతాం. కాబట్టి శరీరాన్ని మూడు భాగాలు ఎప్పుడు చేయకూడదు, అంటే నేర్చుకోవడానికి చేస్తున్నాము అని అర్థం. తల, మొండెము, కాళ్ళు, చేతులు అన్నాం. తల అంటే తలగానే మనకి ఏం తెలుస్తుంది? బాడీ లోపల మనకి internal parts and external parts two work చేస్తేనే we are be health, అంతే కదా. మరి అంతర్గతంగా ఏ అవయవాలు ఉన్నాయి, బహిర్గతంగా ఏవని సార్ విరుడదిలా సార్, బహిర్గతమైన ముక్కున్నది, కన్నున్నది, నోరున్నది, చెవులు ఉన్నాయి వినడానికి, చెవులు ఉన్నాయి చూడడానికి, కన్నున్నాయి వాసన వినడానికి, ముక్కున్నది, గిట్ల వాటి గిచ్చితే గట్టిగా పెట్టడానికి స్పర్శ ఉన్నది. ఇవన్నీ బహిర్గతంగా కనిపించేటటువంటి అవయవాలు సార్. ఇవన్నీ సరిగ్గా పని చేయకపోతే మనం ఆరోగ్యవంతులం కాదన్నట్టే లెక్క. ఇక కమ్ టు ఇంటర్నల్ పార్ట్స్. మనకు లోపల బ్రెయిన్ ఉన్నది, ఉన్నదా మనందరికీ?
ఒక్కసారి బ్రెయిన్ ఉన్న వాళ్ళ చేతులు లేపండి ప్లీజ్, ఏమనుకోవద్దు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు, ఇన్వాల్వేషన్ కోసమే, పార్టిసిపేషన్ కోసం. అంటే నేను ఇక్కడ మాట్లాడుకున్నా లెక్చరర్ మెథడ్ ఒకటే పోతా,
మీ గురించి తెలియదు కానీ మాకైతే ఉన్నది.
రైట్? మనందరికీ ఉన్నది, ఎందుకంటే మన అందరికీ ఉన్నది కూడా పదమూడు వందల యాభై గ్రాముల మెదడు ఉన్నది. ఆ మెదడులో మస్తిష్కము, అనుమస్తికం, మజ్జాముఖం ఉన్నది. దాంట్లో లైరీలు ఉన్నాయి, గేరీలు ఉన్నాయి, దాని తర్వాత స్పర్శ ఉంటుంది. దాని నుంచి మనకు నాడుల కలయిక వల్ల మన బాడీ శరీరానికి వస్తుంది. కాబట్టి మనకు బ్రెయిన్తో పాటు ఇంటర్నల్గా లంగ్స్ ఉన్నాయి, హార్ట్ ఉన్నది. దాని తర్వాత ఇంకా లోపల ఏమున్నాయి, చిన్న పేరు ఉన్నాయి, పెద్ద పేరు ఉన్నాయి, కాలేయం ఉన్నది. కాలేయం నుంచి కాలేయరసం, పైత్యరసం ఉంది. తర్వాత క్లోమం నుంచి క్లోమరసము, చిన్న చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు, పాయువు, తర్వాత ఇక్కడ ఉంది. ఇది ఇంటర్నల్ వ్యవస్థకు సంబంధించింది. అయితే మరి ఎక్స్టర్నల్ వ్యవస్థకి ఏమన్నది, కళ్ళు, ముక్కు, చెవులు, నోరు అవన్నీ మనం పనిచేస్తేనే మనం పడతాం, రైట్? ఇది ఫిజికల్గా ఉన్నప్పుడు మాత్రమే. ఇక దీంట్లో ఏదో ఒక భాగం పనిచేయకపోయినా కానీ ఫిజికల్గా బాగా లేనట్టే లెక్క. ఇందులో ఏమైనా డౌట్ లేదు కదా మనకి? చాలా నా ఫ్లో చాలా ఇంత, right? Thank you. Speed పెంచా అన్న ఇది తగ్గకుండా ఉంటా, right? Thank you. Right, ఫిజికల్గా మనం అనుకున్నాం. ఫిజికల్ ఉపయోగాలు మనం చెప్పేటప్పుడు కొన్ని జాగ్రత్తగా డీప్గా పోతే పర్వాలేదు, కానీ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని డీప్ అవసరం లేదు. ఎందుకంటే ఫిజికల్గా తీసుకునేటటువంటి ఫిజియాలజికల్ హాస్పిటల్లో కళ్ళకు మనం ఏ విధంగా మనం కాపాడుకోవాలి అంటే పొద్దున్న లేవగానే కళ్ళు కడుక్కోవాలి, తర్వాత మెత్తటి గుడ్డతో తుడుచుకోవాలి. కళ్ళను మనం శుభ్రంగా కాపాడుకున్నప్పుడు కళ్ళు కనిపిస్తాయి. చెవుల లోపల చెవు మంచిగా ఉండాలనుకుంటే కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే చెవు గులిగిలో పెట్టినప్పుడు ఏం చేస్తారంటే పెన్ను అంటే పెన్ను పెడతాడు, పుల్లు ఉంటే పుల్ల పెడతాడు, పిట్టీస్ ఉంటే పిట్టీస్ పెడతాడు, సూది పెడితే సూది కూడా పెడతాడు, లోపల బల్బాలు పెడతాడు. ఈ బల్బాలు పెడితే ఏమైందంటే ఈ వ్యవస్థ అటే పోతుంది. ఇక ఏం రాదు. ఎటు చూసినా మనం బుయ్యి బుయ్యి అంటే అరే బాబు ఎటు పోతాను అంటే చూడండు, అరే ఇటు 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 కొట్టి అరే సార్ వెళ్తాను అంటే ఇటు తిరిగి తిరిగి చూస్తారు, ఏమున్నది ఈడ కనిపించే. మరి దీనివల్ల ఏమైతే కర్ణ మీద దెబ్బ కర్ణ మీద దెబ్బ వల్ల చీము రక్తం గారేసి బ్రెయిన్ అటాక్ అవుతుంది. ఓం నమః శివాయ, without ticket are going to యమలోకం పోతుంది. కాబట్టి చెవులు, కళ్ళు అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇక దీని గురించి అంత డీప్ అవసరం లేదు, మీరు అంత చిన్న పిల్లలు కూడా కాదని నేను అనుకుంటున్నా. Leave the topic. Okay, next one mentally. Mental అంటే ఏంటి, మనం మానసికంగా బాగున్నప్పుడే ఫిజికలీ ఫిట్ ఉండాలి, మెంటలీ స్ట్రాంగ్ ఉండాలి. సార్ స్ట్రాంగ్ అంటే ఏం సార్? మన పత్తి ఛాయ్ పెట్టి ఉడకబెట్టి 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 బాగా మరిగిస్తే బాగా స్ట్రాంగ్ ఛాయ్ అవుతుంది. కానీ మరి మెంటల్ స్ట్రాంగ్ ఎట్లయితే సార్? ఛాయ్ అయితే బాగా మరిగిస్తే స్ట్రాంగ్ ఉంటుంది, అది మనకు తెలిసిందే. మరి మెంటల్ అయితే స్ట్రాంగ్ ఉండాలి. మెంటల్కి ఉన్నటువంటి మంచి వ్యక్తిత్వం ఏంటి తెలుసా? ఒకేసారి కంప్యూటర్లో డెబ్బై వేల ఫైల్స్ మనం యాక్సెప్ట్ చేస్తే ఈక్వల్ టు సూపర్ సానిక్ కంప్యూటర్తో పనిచేసేటువంటి పదము పవరు మన మెదడుకుంది. అందుకోసమే మన మెదడులో ప్రాక్టీస్ ఎట్లయితే మనము ఫిక్స్ చేస్తామో ఆ విధంగానే కొన్ని కొన్నిసార్లు మనం మర్చిపోతాం.
తర్వాత గుర్తొస్తే ఆ సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లోనే గుర్తొస్తాయి. What is the meaning చెప్పండి. ఒక ఫైల్ మనం ఓపెన్ చేయగానే దాని తర్వాత ఫైల్ తర్వాత step by by step by by step వస్తుంది. అట్లా స్టెప్ బై స్టెప్ వచ్చినప్పుడే కొన్ని పాత జ్ఞాపకాలు చూసుకున్నప్పుడు గుర్తు రాకపోతే ఏదో ఒక చిన్న క్లూ ఇచ్చినాం అనుకోండి, గంట మన గంట గుర్తొస్తుంది, అవునా కదా? That's why what I'm telling, మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి. ఈ మెంటల్గా స్ట్రాంగ్ ఉంటేనే మరి మెంటల్ తోటి పని ఉంటుందంటే మనకు తెలుసుగా. ఫిజికల్కు మెంటల్కు చక్కటి కోఆర్డినేషన్ ఉండాలి. లేకపోతే for example I want go there అని అనుకోవాలి, అనుకుంటేనే ఇక్కడికి వస్తా. నేను ఇక్కడ ఎగరాలనుకుంటున్నా ఎగరగలుగుతా, పాడాలనుకుంటున్నా పాడగలుగుతా, అన్నను ముట్టుకోవాలనుకుంటున్నా ముట్టుకోగలుగుతా కాదా? మనము వన్స్ థింక్ అబౌట్ మెంటల్గా థింక్ అండి. ఒకవేళ మెంటల్ లేని వాడి సంగతి ఎట్లుంటుందో తెలుసా? రోడ్డు మీద పోతారు కదా, నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, ఎంటికలు పెరుగుతాయి, బట్టలు తిరుగుతాయి, ఏదో పెద్ద లక్షల కోట్ల రూపాయలు జబ్బకేసుకొని తిరుగుతూ ఉంటాడు. పెద్ద సంచి ఉంటుంది పాపం, ఎక్కడ కవర్ దొరికితే అక్కడ వేసుకుంటాడు, ఇక్కడ పెడతాడు. ఏం పని కత్తో తెలియదు, ఎందుకు పని కత్తో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎక్కడ పంటడో తెలియదు, ఏం చేస్తాడో కూడా తెలియదు. That is called mental disable. కాబట్టి మనము మెంటల్ స్ట్రాంగ్ ఉండాలి. తర్వాత ఏంటిది? సోషల్ అన్నాం. సోషల్ అంటే ఏంటంటే మనం అంటాం సార్, కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే అది నాకు సంబంధం లేదు, నాకు వానితో అవసరం లేదు, నేను ఆయనకు పని లేదు, నాకు అవసరం లేదు అంటే అవుతుందా? నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు నీకు ఏదో ఒక అవసరం పడుతూనే ఉంటుంది. పొద్దుగాల లేవగానే ఓ అన్నదంటే బ్రష్ చేయాలి. బ్రష్ చేయకూడదు. దుకాణం దగ్గరికి పోయి ఏ shop keeper where are you, I'm here, A what you want, ఏ నీకు తెలియదు లేచినప్పుడు ముఖం కడగాలంటారు, టీచర్ ఇప్పుడు ఉంటా నాకైతే తెలుస్తారు నువ్వు చెప్పని అంటాడు. అంటే what is the meaning? అక్కడ కమ్యూనికేట్ చేస్తేనే మనకి అవసరమని తెలుస్తుంది, అవునా కదా? అంటే సోషల్గా మనము నిత్య జీవితంలో సోషల్గా మనం ఇన్వాల్వ్ మింగిల్ కాకపోతే పది మందిలో ఒక బిరుదు వస్తుందండి. ఆ బిరుదు ఏంటి తెలుసా? సరిగా మల్లేష్ గారు తెలుసా? ఎవరు మల్లేష్ పొట్టోడా నీవాడా? ఓ వాడు మెంటల్ గాడు అంటాడు. మరి మెంటల్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందండి? వాడు పది మందిలో కలవడు, పది మందిలో మాట్లాడు, పది మంది దగ్గరికి ఓడు, చెప్పింది వినాలంటాడు, వినకపోతే కుదరదు అంటాడు. మరి ఏమంటాడు? లాస్ట్ మనం ఏమవుతామంటే ఎవాల్యుయేట్ ఆఫ్ the society. అందరు బాగానే ఉంటారు కానీ మనం అందులో ఉండం. గాంధీ మహాత్ముడు ఒక మంచి మాట చెప్పిండండి, ఒక లీడర్ ఎట్లుండాలి? పది మందికి ఒక్కరిగా ఉండాలి, అప్పుడే లీడర్. పది మందిలో నువ్వు ఒక్కరిగా ఉంటే నువ్వు లీడర్ కాలేవు, నువ్వు ఏది కూడా కాలేవు. కాబట్టి సొసైటీలో what we are going to give the wonderful message to the society అంటే మన దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్ లీడర్ ఎందుకు అనుకోవాలి? చూడండి, మీరు స్పోర్ట్స్ ఆడినటువంటి పిల్లలను పరిశీలించి చూడండి. అరే ఇవాళ ఎంతమంది స్పోర్ట్స్ ఆడతారంటే ఆ స్పోర్ట్స్ ఆడతారు తక్కువ నిలబడతారు. అరే ఎంతమంది పోయి చాక్ పీస్ దేపోరా అని పుష్కర టీచర్ అంటే అందరికంటే ముందు మనోడు ఉరుకుతాడు. సార్ వాడికి రెడీ అని చెప్తాను సార్ అంటాడు. ఈ రోజు ఫిజికల్గా బాగుండి, మెంటల్గా బాగుండి, సోషల్గా కూడా బాగుండవలసిన అవసరం ఉంది. సోషల్కి ఇంకేమైనా ఎగ్జాంపుల్ చెప్పాలా? సరిపోతుంది కదా. సమాజంలో మనం ఒక్కరిగా సమాజానికి అవసరమయ్యేలాగా సమాజ నిర్మాణ స్థాపనలో సమాజం కొరకై నవ సమాజాన్ని నిర్మించడానికి మన వంతు పాత్రగా ఒక భావి భారత పౌరులను తీర్చిదిద్దడానికి, సామాజికంగా వెల్ సెటిల్ కావడానికి మనం తగినటువంటి శిక్షణ, తగినటువంటి తరబీదు ఇవ్వాలి. That the meaning. Next thing, emotion. Emotion nothing but is not a control. Emotion control లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు అవుతాయి. చిన్న మాట, చిన్న పొరపాటు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. ఏ జరగవా అన్నాడు, నేను జరగా అన్నాడు. హే నువ్వు ఇటు జరగా అన్నాడు, నేను జరగా అన్నాడు. నువ్వు అటు జరగా అన్నావు, జరగా అన్నాడు. ఇటు దొబ్బిండు, ఇటు దొబ్బిండు, అటు దొబ్బిండు, అని కింద పడ్డది. వాని కోపం వచ్చింది, లట్కను రెండు గుద్దిండు. నన్ను గుద్దుతావు అన్నాడు. వాని పుస్తకాలు ఇసిరేసిండు. నా పుస్తకాలు ఇసిరేస్తావు, నీ సంగతి చూస్తాను. బెడా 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 కొట్టుకున్నారు. అక్కడ ఎవరు గెలుస్తారండి? బలవంతుడు గెలుస్తాడు. బలహీనుడు ఏం చేస్తాడు తెలుసా? ఓడిపోయిందంటే కంట్రోల్ కాదు, ఏడుస్తూనే ఉంటాడు, మాట రాదు నోట్లకే, ఏం చెప్పాలో అర్థం కాదు. సార్ అరే ఇంకేమైనా హలో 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 సార్, నన్ను santhosh నన్ను నన్ను santhosh ఇట్లా సార్, నన్ను మా పని ఇట్లా సార్ అంటే అంటే ప్రాపర్గా ఒక వాక్యాన్ని చెప్పలేకుండా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. అలా ఎమోషనల్గా ఫీల్ అయి ఉంటాడు. ఇంటికి పోయిన తర్వాత ఏమైనా బిడ్డ ఏమి పోయినా నాతో మాట్లాడలే. అరే ఏమైందిరా బిడ్డ, బడికి వచ్చినావా? నేను చెప్పా నీకు. అరే అన్నం తిన్నావా? నేను చెప్పా. అరే పేరు కొడుతున్నాడు. అయ్యా తలకాయ తిన్నా పోవడానికి చెప్పిన కాడికి వచ్చిన కాడికి అడిగితే ఏం ముక్క మాట కూడా చెప్తా, దిమాకు ఉందా నీకు ఏమన్నా అనగానే అనిపిస్తుంది. అప్పుడు అని మళ్ళీ మళ్ళీ పడతాడు. అక్కడ ఆయన కొడతాను, నువ్వు ఇక్కడ ఎందుకు కొడతావు అని ఏమన్నా బడి కోల్పోలేవు అంటాడు. అరే అక్కడెవడు కొట్టిండ్రా బిడ్డ? పలానోడు నన్ను బీచ్ మీద కొట్టేది దండి దెబ్బలు కొట్టిండు తెలుసా నీకు? ఇంకొక మాట అన్నాడు తెలుసా, నువ్వు ఎవరు చెప్పకపో చెప్పుకుంటే చెప్పుకపో మీ నాన్న కూడా, ఏ మీ నాన్న కూడా కాదురా, మీ తాతలు చెప్పి ముత్తాతలు చెప్పాడు, నీ కేరే తీస్తా కానీ నిన్ను కేరే చేయాలి. అప్పుడు మొదలైతే సార్కు ఇగో ఇగో మీద పడుతుంది. నన్ను అన్నాడా? మూడేళ్ల పోరడు పుట్టి మూడు ఆచారాలు అయితే లేదు, నన్ను అంటాడా వాడు? ఎట్లా అంటాడా? పారా బిడ్డప్ప పెద్ద సార్ దగ్గర మా పంచాయతీ కోసం. ఆ ఏమైనా పెద్ద సార్ ఏం సార్ కూడా కొంచెం ఆగండి సార్. ఏంటి ఆగేది? నువ్వేమనుకుంటావు? నువ్వేం చేస్తాను బయట నీకు తెలియదా? పోరగాడు కొట్టాడతాను, నువ్వు పోరగాడు చూస్తాను, నువ్వేం చేస్తాను అంటాడు. అందుకోసమని వాళ్ళయ్య వాళ్ళయ్య వాళ్ళ అది కాక పోలీస్ స్టేషన్ వాయే. పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత అప్పుడు ఇద్దరు సెట్ అవుతారు. పోరగాడు కొట్టాడుకుంటారు అంటే నువ్వు కూడా కొట్టాడతా? అరే ఏ వన్ నాట్ ఫోర్ తీయవా సెల్లి ఆయన లోపలే చెప్తారు. రెండు రోజులు చేసేది ఒక టీ ఒక థర్డ్ డిగ్రీ రూపాయలు ఇక్కడ అబ్బు దండం పెట్ట సార్, పాంచ్ సార్, నీ కాలం ఒకసారి దేవలేదు మా పూర్వడిలో చేసిండు ఆయన మాట ఇక్కడ దాకా వచ్చిన సార్ దండం పెట్ట సార్. ఏ పోకడ కుదరది. ఆయన దగ్గర పదివేలు తీసుకో, నీ కొడుకే కొట్టినాడు పదివేలు తీసుకో.
ఆ నీ సంగతి ఏందా ఏమనుకున్నా అంటాడు, "ఏయ్, నీ దగ్గర పదిహేను వేలు ఇరవై ఐదు వేల రూపాయలు సమర్పయామి, ఓ మాంగళ్యం తంతనా నెమ మహాదేవుని ఏతున కంటే బద్నామికి ఇరవై ఐదు వేల రూపాయలు వాయే, పరువు వాయే, పంచ వాయే, టైం వాయే, అన్ని వాయే, లాస్ట్ అయితే గుద్దా ఏంటిది ఒక్కటే మాట ఎమోషన్ మాట తినే ముందు పోరండి ఇంటి అయిపో మాట. ఇక్కడ దాకా వచ్చినా ఇక్కడ దాకా వస్తుందా? రాదు. ఇక పోతే చాలా ఇంకొక ఎమోషన్ చెప్పన్నా. ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉన్నది, ఒక అబ్బాయి ఏమనుకుంటాడంటే స్పోర్ట్స్ చూస్తాడు. Next okay right okay okay చెప్పాలా? ఆ మేడమ్స్ చెప్తాం రైట్. అయితే ఇంట్లో పిల్లాడు ఏమంటున్నాడు అనుకుంటే స్పోర్ట్స్ చూస్తాడు, అమ్మాయి ఏం చూస్తుంది? కార్టూన్ చూస్తుంది. అమ్మ ఏం చూస్తుంది? సీరియల్ చూస్తుంది. ఏం చూస్తుంది? మీకు తెలిసి ఏ సీరియల్ అంటారు చెప్పండి? ఏడు ఏడు గంటల నుంచి కార్తీక దీపం కరెక్ట్ ఆన్సర్. అది కార్తీక దీపం కాగానే అమ్మ అక్కడ వంట చేస్తూ ఉంటుంది. ఆ నాన్న వచ్చిన తర్వాత ఏం చూస్తాడు? పొలానికి పోయి వచ్చిన తర్వాత ఏమో మందులు వాడడానికి మందులు తాగినాయి, ఏం తాగాలో ఏ మందులు వాడాలో తెలియదు. అరే వార్తలు పెట్టిన బిడ్డ నానంటే సీరియల్ పెట్టి మన అమ్మంటది. ఆ పోరగాడ కళ్ళు అప్పగించి కార్టూన్ చూస్తూ ఉంటాడు. ఇంకా ఈ విధంగా అక్కడ ఎమోషన్ మొదలవుతుంది. ఎమోషన్ మొదలైతే
Physically plus mental plus social plus emotional.
emotional
Okay, how to improve the in the students?
చెప్తా.
So that what.
Physical that means ఒకటే ఒకటి మనదే యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ. ఆటోమేటిక్గా ఈ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల ఇతను ఏమవుతాడంటే మజిల్ స్ట్రాంగ్ అయిపోతాయి, మెంటల్గా స్ట్రాంగ్ అవుతాడు. అంటే మన శరీరం స్ట్రాంగ్ అవుతుంది, అంటే కండరాలు స్ట్రాంగ్ అవుతున్నాయి, శరీరం స్ట్రాంగ్ అవుతుంది, ఇంటర్నల్గా రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. దీనికంటే ముఖ్యంగా ఇంకొకటి ఇంప్రూవ్ అవుతుంది, ఏంటిదంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ వ్యాధి నిరోధక శక్తి అంటే ఒక పిల్లవాడు ఒక షార్ప్నర్ తీసుకొని పెన్సిల్ చెక్కేటప్పుడు ఆటోమేటిక్గా చూడకుండానే ఏం తె- తెగిపోతుంది. దాన్ని మనకు తెలుసు, బ్లిస్టర్స్ అవన్నీ దాంట్లో చూసుకుందాం. తెగినప్పుడు ఏం చేస్తాడంటే దానికి ఏ మందు వాడడు. కొన్ని రోజుల తర్వాత అదే పక్కు కట్టేసి వెళ్ళిపోతుంది. That is అది వ్యాధి నిరోధక శక్తి ఉన్నప్పుడు మనకు అది ప్రాబ్లం కాదు. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఓకే, దాని తర్వాత మెంటల్గా డిజార్డర్ అయితే పిసోల్ అవుతాం. That is the care of address only one is that is the better place to all over in the Erragadda in Hyderabad.
Nearest.
ఎర్రగడ్డకి పోవాల్సి వస్తుంది మెంటల్ యాటిట్యూడ్ సరిగ్గా లేకపోతే. తర్వాత సోషల్గా లేకపోతే elevation of the social social society నుంచి తొలగించబడతారు. మనకు కూడా తెలియదు, అది మనకు కూడా తెలియదు. ఎందుకంటే మళ్ళీ బాగా బొడుసు బడుగు నా గురించి పెద్ద వ్యాసం రాస్తారు. అదే that is called internal, that is called internal process. Emotion అంటే ఇప్పుడు చెప్పేసిన ఎమోషన్ మనకు కావాల్సింది ఏంటంటే ఎమోషనల్ డెవలప్ చేయడానికి, ఎమోషనల్ కంట్రోల్ చేయడానికి మనము మెడిటేషన్ కానీ, ఇందాక చెప్పినటువంటి అంశాల్లో మెడిటేషన్ కానీ, తర్వాత మైండ్కి సంబంధించినటువంటి కొన్ని ఐక్యూ టెస్ట్ ఉంటుంది కొంతమంది పిల్లల దగ్గర.
ఐక్యూను డెవలప్ చేయడానికి అన్ని పుస్తకాలు పెట్టేసి మైండ్ డైవర్ట్ చేయాలి. జస్ట్ మీన్స్ అంటే ఎమోషనల్ కాకుండా ఫ్రెండ్లీగా, ఫ్రీక్వెంట్గా అతన్ని ఒక వేరే సమాజానికి డైవర్ట్ చేయాలి, సరిపోతుంది. ఎందుకంటే కొట్టాడేటప్పుడు అరే ఆగవా బాబా అంటే ఏమైంది తెలుసా మొన్న ఏం తెలుసు అని అంటే పోతాడు. అరే ఏమైనా కొట్టాటకు అత్తన్నా రాలేదు అనుకుంటా. That means ఏంటంటే you have to divert, you have to divert that emotion. తర్వాత స్పీచ్ అంటే మన భారతదేశం అంటేనే.